ఇదిగోండి బాందిని డిజైన్స్, మీకు వర్లీ ప్యాటర్న్స్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. Shibori patterns, diamond designs. So ఇంకా తీస్తుంటే వస్తూనే ఉన్నాయి డిజైన్స్ అనేది, కొత్త కొత్త డిజైన్స్ అండి.
స్పెషల్ ఆఫర్ చూపండి. వెయ్యి రూపాయలకు మూడు.
సూపర్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళైనా కానీ ఎవరైనా ఆన్లైన్ వచ్చినా ఆఫ్లైన్ వచ్చినా కానీ మినిమం థౌసండ్ రూపీస్ అయితే బిల్ చేస్తే.
నమ్మలేని నిజాలంటే మన chandramukhi fashions లోనేనండి.
Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం guntur lalapetలోని chandramukhi fashions దగ్గర అయితే ఉన్నామండి. chandramukhi fashionsలో ప్రజెంట్ ఫుల్ offers అయితే నడుస్తున్నాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఆఫర్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు అయితే మాత్రం బెస్ట్ ఆఫర్స్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. సమ్మర్లో కూల్ కూల్ కలెక్షన్ అండి, that cotton saris and అలాగే టాప్స్ కలెక్షన్ అండ్ అలాగే నైటీస్ కలెక్షన్ కూడా అయితే చూపించబోతున్నాను. Any three kurtis five hundred, any three kurtis thousand, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ కాటన్ శారీస్లో కూడా మస్త్ ఆఫర్ అయితే నడుస్తుంది. మీరు ఎనీ ఫోర్ అలా ఎనీ త్రీ తీసుకున్నా కానీ హోల్సేల్ రేట్కి ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏందో తెలుసా? ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక daily wear sari free gift అండి. మీరు ఎన్ని వెయ్యి రూపాయలు కొనుక్కుంటే అన్ని శారీస్ అనేది ఫ్రీ. మీరు ఏవైనా కొనుక్కోవచ్చు. స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. అండ్ చాలా offers ఈ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. సో స్కిప్ చేయొద్దండి, మీరు ఎండింగ్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి. సో క్రౌడ్ కూడా అయితే వస్తున్నారు. దట్టు మీకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకు సంబంధించిన ఐటమ్ ఉంటుంది, బాక్స్ ఐటమ్ ఉంటుంది, పట్టు శారీ కలెక్షన్ ఉంటుంది, వర్క్ శారీస్ అయితే ఉంటాయి. అండ్ ఇంటిల్లిపాది చక్కగా వచ్చి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి kids collection, kids girls, kids boys ఉంటుంది, జెంట్స్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. త్రీ ఫ్లోర్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే ఉంటుందండి. అండ్ థర్డ్ ఫ్లోర్లో ఫుల్ గోడం ఉంటుంది. మీకు హోల్సేల్గా కావాలి, సేల్ చేసుకోవాలి, ఇంట్లో అమ్ముకోవాలి, షాప్ పెట్టుకోవాలి, ఎలా అయినా మీరు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడైతే చాలా బేల్స్ కూడా అయితే వచ్చున్నాయి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. సో కొత్త స్టాక్ వస్తుందండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేసేసేయండి. అండ్ నైటీస్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చినాయి. ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే different varieties of nighties collection అయితే చూపించబోతున్నాను. అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వీళ్ళ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పంపించిన వాళ్ళకి ఫ్రీ స్పెషల్ గిఫ్ట్.
guntur lalapet chandramukhi fashions అయితే ఉన్నాయండి. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నారు. అండ్ కొంచెం డిఫరెంట్ గా సేల్ కూడా అయితే నడుస్తుంది. ఆ సేల్ గురించి కూడా చెప్పబోతున్నాను. స్కిప్ చేయదండి, ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చే నైటీస్ కలెక్షన్ మీకు విత్ పాకెట్ అయితే వస్తుందండి. కంపల్సరీ విత్ పాకెట్ అడుగుతున్నారు కదా లేడీస్, ఎక్కడైనా పాకెట్ లో పెట్టేసుకోవచ్చు ఫోన్ అనేది. సో అలా విత్ పాకెట్ అయితే అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మీకు కాటన్ నైటీస్ కలెక్షన్ లో స్క్వేర్ నెక్, కళ్యాణి నెక్ విత్ మనకి హుక్ సిస్టమ్ అయితే ఉంటుంది.
పక్కన పెట్టు, ముందు నడుము ప్లేట్ చూపించు. అరే
ఇప్పుడు చూపించే నైటీస్ కలెక్షన్ వచ్చేసరికి సింగిల్ నైటీ ప్రైస్ మీకు only one twenty five rupees పడింది. నూట ఇరవై ఐదు రూపాయలకి మీకు ఒక్కొక్క నైటీ వస్తుంది. బట్ ఏంటంటే మినిమం ఫోర్ పీసెస్ అనేది పర్చేస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు బెస్ట్ ఆఫర్ అన్నమాట. సో మీకు రెగ్యులర్ గా నైటీస్ యూస్ చేస్తుంటాం, సమ్మర్ కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నారు కాబట్టి తీసుకోవాలి. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు, లేకపోతే కొరియర్ కూడా అయితే ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే chandramukhi fashions లో వాళ్ళు స్టార్ట్ చేశారు. దాని కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఎప్పటి నుంచి వస్తూ ఉంటాయి. ఏదైనా nighties, tops, dresses, kids collection, saris, cotton saris, cotton saris ఏవైనా ఖచ్చితంగా డే బై డే మీకు వీడియోస్ అనేది అప్లోడ్ అయితే చేస్తూ ఉంటారు.
ఫస్ట్
అండ్ మా ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్లో ఎవరైతే పర్చేస్ చేసుకుంటున్నారో వాళ్ళు మినిమం థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసుకుంటే ఒక శారీ అనేది ఫ్రీ గిఫ్ట్ అండి. అది కూడా ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ కి ఉంటుంది. అండ్ అలాగే వాళ్ళ ఛానల్ నుంచి మనం ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పంపిస్తారో వాళ్ళు కూడా మినిమం థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసి ఉంటున్నారు కాబట్టి సో వాళ్ళకి ఒక శారీ, డైలీ వేర్ శారీ అనేది ఫ్రీ గిఫ్ట్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వంద మందికి వంద చీరలు ఫ్రీ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దని సబ్స్క్రైబ్ చేసింది మాత్రం స్క్రీన్ షాట్ కంపల్సరీ పంపించాలి, అప్పుడే మీరు ఎలిజిబుల్ అవుతారు.
ఒకవేళ బేల్ టు బేల్ కావాలన్నా మనం బేల్ మన యాభై మన వంద మన మనం వేస్తాం. కేవలం అమ్ముకునే వాళ్ళ కోసమే ఇది. కాకపోతే ఫోర్ కూడా ఎందుకు పెట్టామంటే రెగ్యులర్ కస్టమర్స్ అనుకున్నారు కాబట్టి.
నైటీస్ వచ్చేసరికి నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ మోడల్ అయితే చూపిస్తున్నానండి. చాలా మంది కాలర్ నెక్ లో అడుగుతున్నారు కదా, సో కాలర్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది.
With pocket.
అండ్ అలాగే ఫ్రంట్ వచ్చేసరికి మీకు జిప్ సిస్టమ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో వీటి ప్రైస్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది సింగిల్ నైటీ ప్రైస్. మినిమం ఇవి కూడా మీకు
ఇది రెగ్యులర్ గా ఇస్తూనే ఉన్నాం మన కస్టమర్స్.
ఓకే. సో ఇది ఆహా.
స్టాక్ దొరకట్లే, మళ్ళీ ఇప్పుడు వచ్చింది మనకి.
అయితే ఉన్నంత వరకు మాత్రం ఆఫర్ సేల్
లాస్ట్ టైం కూడా మనం ప్రొవైడ్ చేసాం, అప్పుడు కూడా అయిపోయింది స్టాక్. మీరు గుర్తుపెట్టుకోవాలి.
Only one thirty five rupees లో కాలర్ నెక్ నైటీస్ అండి ఇది వచ్చేసరికి. అండ్ పాకెట్ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి దానికి కూడా. మినిమం మాత్రం ఫోర్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ నైటీ ప్రైస్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ మీకు హోల్సేల్ ప్రైస్ కే ఇచ్చేస్తున్నారు. మామూలుగా అయితే ఖచ్చితంగా ముప్పై నలభై తీసుకుంటారు హోల్సేల్ ప్రైస్ అంటారు, బట్ ఇక్కడ అలా కాదు. మీరు మినిమం ఫోర్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నారు. మీకు సెల్ఫ్ కలర్ నెక్ కావాలా లేకపోతే కాంట్రాస్ట్ లో కావాలా ఏదైనా కావాలి ఫైవ్ అండి. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఒకటి ఓపెన్ చేయండి. ఐదు ఒకటి ఓపెన్ చేయండి. ఒకటి ఓపెన్ చేయండి.
అండ్ శాంపుల్ వచ్చేసి వన్ ఆర్ టూ పీస్ నేను ఓపెన్ చేసి
ఈ ఫోన్లు కూడా పెట్టుకోవచ్చు ఇందులో, సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు మనం.
పెట్టుకోవచ్చు అండి. ఫోన్ కూడా, సెల్ ఫోన్ కూడా పెట్టుకోవచ్చు మనం ఇక్కడ వంట చేసు
వంట చేసుకుంటా ల్యాండ్ లో తిరుగుతా ఇంకా ఇంకా త్వరగా వేయాలి.
ఇంకా చాలా ఉన్నాయండి. అండ్ బేల్స్ టు బేల్స్ కూడా వస్తున్నాయి. సో వీడియో చూసే వెంటనే
ఒక ఇరవై కావాలంటే మనం సెలక్షన్ చేస్తాం ఒకసారి
నాకు సేల్ కావాలండి, ట్వంటీ పీసెస్ కావాలి, థర్టీ పీసెస్ కావాలి, ఇలా కొంచెం బల్క్ లో కావాలి అంటే మీకు సెలెక్టెడ్ ఐటమ్స్ వాళ్ళ కలెక్షన్ మంచి మంచి అయితే మీ ఇంటికి అయితే పంపించేస్తారు. సో అలా కూడా మీరు చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ ఉంది. అండ్ గుంటూరు వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. చాలా కలెక్షన్ రెడీగా అయితే ఉంది. అండ్ వీటి ప్రైస్ ఎలా అండి?
మన ఇది చంద్రముఖి ఫ్యాషన్ లో ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుందండి.
Bezawada
Full X double X L size వస్తుంది. కేవలం pure cotton rate one sixty nine rupees మాత్రమేనండి. Summer special offer Chandramukhi fashions లో మొట్టమొదటిసారిగా మన ఆన్లైన్ బిజినెస్ లో మన కస్టమర్స్ ఎంతో మంది మనకి ఫస్ట్ మీరు ఎప్పుడూ పెట్టలేదు, మా కోసం పెట్టండి.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా అండి హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఒకళ్ళు చూపిస్తా ఉంటే మాకు
ఓకే, దీనిలో వచ్చేసరికి ఇంకా చాలా కలెక్షన్ రెడీగా అయితే ఉందండి. నేను వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తాను. ఇంకా tops and cotton pants collection కూడా చూపించబోతున్నాను.
వీడియో కాల్ అవైలబుల్ ఉంది, వాయిస్ కాల్ అవైలబుల్ ఉంది.
సమ్మర్ స్పెషల్ గా అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఇస్తున్నారు.
Video available అయితే ఈ offers అనేది మనకి ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ బేస్ వచ్చినాయండి నైట్, అందుకని మళ్ళీ సపరేట్ గా వీడియో అయితే చేస్తున్నాం అనమాట. వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అండి. ఇవి కూడా మినిమం ఫోర్ హండ్రెడ్ పర్చేస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే స్క్రీన్ షాట్ పంపిస్తారో ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్
యూస్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది మేడం. డిజైన్ చూసారు అసలు ఎట్లాగా చాలా బాగుంది.
డిజైన్స్ అనేది.
పంజాబ్ లో ఉండే ఎండలకి ఈ క్లాత్ తయారు అంత బాగా హెవీగా ఉంటుంది మనకంటే వాళ్ళకి ఎండ అక్కడ. ఎందుకంటే ప్యూర్ కాటన్.
మళ్ళీ ఒకసారి నాతో మాట్లాడండి. రకరకాల మోడల్స్ మన దగ్గర చంద్రముఖి ఫ్యాషన్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర ఎన్నో మోడల్స్ ఉన్నాయి. మన కస్టమర్స్ కూడా మన షాప్ దగ్గరికి వస్తే ఇంకా ఎక్కువ మోడల్స్ కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ కళ్యాణి
ఓన్లీ కళ్యాణి నెక్లు మరియు round neck, fancy zip night, mother నైటీలు, రకరకాల ఐటమ్స్ మన దగ్గర చంద్రముఖి ఫ్యాషన్స్ లో సమ్మర్ స్పెషల్ ఆఫర్ గా మన ముందుకు వచ్చింది.
అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఏం నైటీస్ అండి ఇది?
చెప్పు
ఈ వన్ సెవెంటీ నైన్ రూపీస్ అండి, కేవలం one seventy five nine rupees with pocket కూడా ఉంటుందండి.
one.
ఆడపిల్లలకి వంట చేసుకుంటా కూడా కూడా మన సెల్ ఫోన్ పెట్టుకుని కూడా ఈ నైటీలు చాలా యూస్ఫుల్ గా ఉంటాయండి. చాలా మంది చెబుతారు ఇట్లా మడతేసి అట్లా మడతేసి, మాది ఫ్రీ ఫ్రీ సైజ్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
సో దీనిలో కూడా కొన్ని నైటీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
సో
చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ కొన్నిట్లో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది, ఇలా కట్ల కట్టలు అయితే వస్తాయండి. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి శాంపుల్ గా చూపిస్తున్నాను.
లేట్ కాదు
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు
కాటనే కాదండి, ప్యూర్ కాటన్ వస్తుంది, కాటన్ వస్తుంది. ఇదిగోండి ఐటమ్ కూడా రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ ఉంటాయి.
పంజాబ్ నుంచి తెప్పించాం. రిజ్వాడి రిజ్వాడి అంటారు,
రుజువాడి
రిజ్వాడి కాటన్ ఫ్రమ్ పంజాబ్.
పంజాబ్ నుంచి పంపించారు దీన్ని.
రౌండ్ నెక్ వస్తుంది విత్ లేస్ కూడా, మంచి మంచి మోడల్స్ ఉంటాయి.
ఓ విత్ లేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే చిన్న బౌ సిస్టమ్ కూడా అయితే ఉంటుందండి.
ఎస్ ఎస్
మీకు ప్యూర్ కాటన్ వెరైటీ మందంగానే ఉంది క్వాలిటీ కూడా మీకు వచ్చేసరికి.
వెజిటబుల్ వెజిటబుల్ మ్యాచింగ్ కూడా ఉంది.
మన కస్టమర్స్ కూడా ఎంతో మందో కూడా మన కస్టమర్స్ కూడా మీరు ఎందుకు చేయట్లేదు, మీరు ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. మనము ఇప్పుడు స్పెషల్ ఆఫర్గా నైటీలతో పాటు టాప్స్, అన్ని రకరకాల ఐటమ్స్. ఇది ఇరవై ఏళ్ల పరమండి. ఇది మన చంద్రముఖి ఫ్యాషన్స్ the.
మాట్లాడు మాట్లాడు.
ఖచ్చితమైన ఆఫర్స్ ఉంటాయి ప్రతి ఐటెంలోనూ. ఇదిగోండి వేరు వేరు మోడల్స్ ఉంటాయి చూడండి.
ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి ఎట్లా మనం సెలక్షన్ చేసి పంపించేయచ్చు. పదిహేను ఇరవై కావాలంటే
సెలక్షన్ చేసి కొరియర్ ఆఫర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఏమన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే మనమే పది ఇరవై పంపించేద్దాం మేడం. వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, ఒక ఇరవై పంపమంటే మనం పంపించేస్తుంటాం. అదే కూడా మీరు ఒక మాటగా చెప్తే బాగుంది.
వీటిలో ఏంటంటే గబగబా వేసేస్తున్నారు కదా, మేము ఎలా సెలెక్ట్ చేసుకోవాలన్న కన్ఫ్యూజన్ అయితే వద్దండి. మీకు వీడియో కాల్ కావాలన్నా వీడియో కాల్ యూస్ చేసుకోవచ్చు. కాదు మీరే మంచి సెలెక్ట్ చేసి వేసేయండి అన్న చక్కగా వాళ్ళే బెస్ట్ కలెక్షన్.
ఒకటి కాదండి, అన్ని మనము అన్ని కూడా ఆన్లైన్ లో మనం చూపించలేము. మన షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, రకరకాల ఐటమ్స్ ఎన్నో ఉంటాయి మన దగ్గర. నైటీలే కాదు, శారీస్, హ్యాండ్లూమ్, టెక్స్టైల్, రకరకాల ఐటమ్స్ ఉంటాయి మన చంద్రముఖి ఫ్యాషన్. చిన్న ఫరం కాదండి, మూడు స్టేర్లు ఉంటుంది మన చంద్రముఖి ఫ్యాషన్. రకరకాల ఐటమ్స్, మంచి మంచి మోడల్స్ కావాలంటే ఖచ్చితమైన ఆఫర్స్ మనకు కావాలంటే మన చంద్రముఖి ఫ్యాషన్స్ లోనే.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు కుర్తీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అండి. వీటిలో కూడా ఆఫర్ ప్రైజెస్ లేవు అనుకుంటున్నారా? ఉన్నాయి. సో ఆఫర్ ప్రైజెస్ వచ్చేసరికి మీకు ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ లో ఇప్పుడు ఈ కలెక్షన్ అనుకో డిజైన్, ఈ డిజైన్ లో వచ్చేసరికి three colour chart, and next ఈ డిజైన్ లో వచ్చేసరికి త్రీ కలర్ చార్ట్, ఇలాగా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ అయితే ఉంది. కలర్ చార్ట్ కూడా అయితే చూపిస్తాను. సో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. శాంపుల్ గా కొన్ని అయితే చూపించాను. అండ్ ఇదిగోండి ఇంకా కట్ల కట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి రెడీగా.
సమీనా సమీనా
బట్ ఏంటంటే అన్ని ఓపెన్ చేయట్లేదు, కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపించాను కదా. వీటిలో వచ్చేసరికి స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే ఎనీ త్రీ కుర్తీస్ పర్చేస్ చేసుకోవచ్చు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఆ కట్లు కట్లు పది కట్లు టక టక కట్లు
ఐదు వందలకి మూడు టాపులు.
కట్లేసి ఇది వేరే వేరే దిగులు కట్టలేదు.
వీటి ప్రైజెస్ ఎలా అండి, offers ఎలాగా?
మన chandramukhi fashions లో మూడు మూడు తీసుకోవాలండి. ఒక్కొక్క ప్యాటర్న్ లో నాలుగు కలర్స్ వస్తా ఉంటాయి.
ఓకే.
మూడు తీసుకోవాలి. కేవలము నమ్మలేని నిజాలండి. Rayon, pure rayon umbrella cutting వచ్చి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు ఒకటే ప్రైస్ అండి. మూడు తీసుకోవాలి. మూడు ఇచ్చిన కేవలము ఐదు వందల రూపాయలకే మూడు ఇస్తున్నామండి మన chandramukhi fashions లో.
Wholesale rate
wholesale rate కేవలం ఐదు వందలకి మూడు టాప్స్ ప్యూర్ రియాన్.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి
ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాల ఆఫర్స్, మన రకరకాల మోడల్స్ ఉన్నాయి. అటు చూపిండి ఒకసారి. రకరకాల ఎన్నెన్నో ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కుర్తీస్ లో నెంబర్ టూ పార్ట్ అయితే చూపిస్తున్నానండి. వీటిలో వచ్చేసరికి మీకు క్యాప్సూల్ క్వాలిటీ ఉంటుంది. అండ్ అలాగే వచ్చేసరికి డిజిటల్ డిజైన్స్ లో అయితే ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కటి కాదు అసలు చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. శాంపుల్ కు కొన్ని అయితే ఇలా తగిలిచ్చేసారు, బట్ ఇంకా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీటిలో సైజెస్ ఎలా అండి?
Readymade pant షర్ట్లు
X L X L double X L
So L, X L, double X L అండి.
double X L
ఈ త్రీ సైజెస్ లో మీకు కుర్తీస్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. That fabric చాలా మెత్తగా అయితే ఉంది. అండ్ డిజైన్స్ అంటారా, కొత్త డిజైన్స్ అండి, latest collection మీకు ఆఫర్ ప్రైజెస్ లో ఇస్తున్నారు.
summer cool cotton అండి. మన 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 chandramukhi fashions లో ఫ్యాషన్స్ లో మూడు మూడు తీసుకోవాలండి.
మినిమం మూడు తీసుకుంటే ఎంత?
మూడు మినిమం మూడు మూడు తీసుకుంటే ఒక్కొక్కటి ఐదు వందలు ఆరు వందలు విలువ చేసేది మూడు టాప్స్ కలిపి కేవలము మనం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి.
Any three tops,
నమ్మలేని నిజాలు.
ఏడకి వెళ్ళిపోయాడు
మూడు టాప్స్.
any three kurtis అండి, ఓన్లీ థౌసండ్ రూపీస్ అయితే పడుతుంది.
హోల్సేల్ హోల్సేల్ ప్రైస్.
చక్క మీరు ఎలా థౌసండ్ రూపీస్ కి పర్చేస్ చేసేసుకున్నారనుకోండి, మీరు ఎలిజిబుల్ అవుతారు.
దీంట్లో డిజిటల్ ప్రింట్స్ కూడా ఉంటాయండి. గోల్డ్ ప్రింట్స్, రకరకాల మోడల్స్ పైన కూడా వేసాం. ప్రతి ఒక్క దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటాయండి. ప్రతి దాంట్లోనే ఇట్లా కలర్ చార్ట్ ఉంటే చూడండి.
ఇప్పుడు ఇవి మూడు తీసుకున్నాం అనుకోండి, మూడు తీసుకుంటే థౌసండ్ అవుతాయి కదా, థౌసండ్ అవుతాయి.
మూడు తీసుకోవాలి.
దీనికి ఒక చీర గిఫ్ట్ వస్తుందా?
వెయ్యి రూపాయలకి మన ఛానల్ మన ఛానల్ chandramukhi channel subscribe చేసుకోవాలి శ్రీనివాస్.
ఎస్ ఎస్ అవునండి, ఒక చీర ఫ్రీ గిఫ్ట్ అండి. chandramukhi fashions లో కూల్ కూల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. కూల్ గా ఉంటది కాటన్ కూడా.
ఇవి బయట డిజిటల్ ప్రింట్స్ అండి,
డిజిటల్ ప్రింట్
Wow, digital design బాగుంది.
digital prints వస్తాయి. ఇది బయట ఒక్కొక్క టాపు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఆ రేంజ్ లో ఉన్నది. ఇక్కడ మనము మన కస్టమర్ల కోరిక మీదట సమ్మర్ కి మూడు టాప్స్ తీసుకోవాలండి. మూడు టాప్స్ తీసుకుంటే కేవలము నమ్మలేని నిజాలండి, వెయ్యి రూపాయలు మాత్రమే. మూడు టాప్స్ మూడు టాప్స్ కలిపి వెయ్యి రూపాయలు మాత్రమే. రకరకాల ఐటమ్స్, రకరకాల డిజైన్స్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఇదిగోండి పైన కూడా చూపించిన విధంగా ఎన్నెన్నో రకరకాలు మన షాప్స్ కి వస్తే ఇదిగోండి ఎన్ని మోడల్స్ కూడా మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఓ టాప్స్ లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. అంతేకాకుండా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఐదు వందలకు నాలుగు ఉన్నాయి, ఐదు వందలకు మూడు ఉన్నాయి, వెయ్యి రూపాయలకు మూడు ఉన్నాయి, వెయ్యి రూపాయలకి నాలుగు ఉన్నాయి. మీకు చూపించే ఐటెంలో కూల్ ఆఫర్స్ అండి ఇవి. మూడు మూడు
రూపాయలు మన దగ్గర వచ్చేయాలి మనం తప్పదు.
అంతేకాదండి, చంద్రముఖి ఫ్యాషన్స్ వాళ్ళ ఛానల్ లింక్ కూడా ఇస్తున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ మన ఛానల్ నుంచి ఇలాగ వీడియో షేర్ చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలోకి సంబంధించిన ఏవైనా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక శారీ అనేది ఫ్రీ గిఫ్ట్.
ఈ మూడు వెయ్యి రూపాయలు కొన్న వాళ్ళకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకో రెండు వందలు అదనంగా శారీ ఫ్రీ.
ఓకే, అవును, డైలీ వేర్ శారీ అనేది ఖచ్చితంగా ఫ్రీ గిఫ్ట్ వస్తుంది.
ఇది ఎంత బెస్ట్ ఆఫర్ ఆలోచించండి మీరు, ఖచ్చితంగా ఫ్రీ.
సో ఇప్పటిదాకా ఒక ఆఫర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి థర్డ్ ఆఫర్ చూద్దామండి. ఇవి వచ్చేసరికి మీకు టాప్స్ కి వర్క్ ఉంటుందండి.
మనం
యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు వర్క్ అయితే వస్తుంది.
ఈ పార్టీ వేర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి.
అంబ్రెల్లా with frock, ఇక్కడ ఫ్రాక్స్ ఫ్రిల్స్ వచ్చినాయి.
Umbrella cutting long length వస్తుంది, ఫ్రాక్ టైప్ గా వచ్చింది, లాంగ్ లెంత్ వస్తుంది. దీంట్లో
ప్రతి దానిలో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుందండి. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ లో అయితే ఉంటుంది. యోక్ పార్ట్ కి మీకు ఇలా వర్క్ వస్తుంది.
అంటే ఇది ఒకటండి, ఈ డిజైన్ లో వచ్చేప్పటికి ఎల్ వస్తుంది, వేరే డిజైన్ లో ఎక్స్ఎల్ వస్తుంది, ఇంకో డిజైన్ లో డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఓకే,
దేంట్లో అయినా మూడు తీసుకోవచ్చు, దీంట్లో ఒకటిలో తీసుకోవాలని ఏం లేదు.
వీటిలో ఎనీ టూ పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. Two kurtis collection price only nine hundred అండి.
ఓ
అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. మినిమం మాత్రం ఏ తీసుకున్న ఈ వీడియోలో సంబంధించిన థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే ఇంకొక స్పెషల్ ఆఫర్ చెప్పాను కదా, డైలీ వేర్ శారీ అనేది స్పెషల్ ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఏదైనా తీసుకోవచ్చు. మినిమం మాత్రం థౌసండ్ బిల్ చేయాలంటే ప్లస్ మన ఛానల్ ని అండ్ అలాగే చంద్రముఖి ఫ్యాషన్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ కూడా పంపించాలండి. ఎవరైతే స్క్రీన్ షాట్ పంపిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ free gift special daily wear sari అనేది ఫ్రీ గిఫ్ట్ గా అయితే వస్తుంది.
ప్రతి థౌజండ్ రూపీస్ కి స్పెషల్ శారీ మటుకి ఉచితంగా ఇవ్వబడుతుంది.
ఓకే,
చేయాలి. ఇందాక మూడు చెప్పానా?
so L, X L, double X L అండి. ఈ త్రీ సైజెస్ లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ చెప్పారు కదా, ఇక్కడ కూడా అరేంజ్ చేశారు. అంతేకాదు మీకు థర్డ్ ఫ్లోర్ లో కూడా ఇంకా బేల్స్ అయితే ఉంటాయి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు కాటన్ సారీస్ లో చూపిస్తున్నాను అండి. మీకు విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ కూడా అయితే ఉంటాయి. వేరే మీకు రేట్ పరంగా వేరియేషన్స్ అయితే ఉంటుంది.
ఇది ఎంత?
ఫస్ట్ చూపించేసరికి కాటన్ సారీస్ లో చెప్పండి వాటి గురించి.
ఈ జబల్పూర్ మన కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. బ్లౌజ్ ఏం రాదు దీంట్లో, ప్యూర్ కాటన్ అండి. కాటన్ అంటే ప్యూర్ కాటన్ వస్తుంది. కాటన్ అంటే కాటనే, వేరే కాటన్ మిక్సింగ్ ఉండదండి దీంట్లో. ప్యూర్ కాటన్ వస్తుంది. రకరకాల మోడల్స్, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. మనం చూపించడానికి కూడా ఎన్నెన్నో రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి.
బ్యాగ్ బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ బ్యాగ్ కూడా తీసుకోవాలి.
ఓకే,
వీటి కాస్ట్ ఎంత అన్నారండి మొత్తం?
రెండు అరవై
సో వీటి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ సిక్స్టీ అండి, single sari price, that too మీకు ప్యూర్ కాటన్.
అమ్ముకునే వాళ్ళ కోసమే, అమ్ముకునే వాళ్ళ కోసం తెచ్చేది.
కానీ ఒకటి మటుకి ఎవరండి, నాలుగు శారీస్ తీసుకోవాలండి. మీకు నచ్చిన డిజైన్స్ నాలుగు శారీస్ తీసుకోవాలి. మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ప్యూర్ కాటన్ వస్తుంది. మన జైపూర్ కాటన్ అన్నమాట. ఇది ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ వస్తుంది. ఎన్నెన్నో రకరకాల ప్రింట్స్ వస్తాయి, ఎన్నెన్నో రకరకాల మోడల్స్ వస్తాయి.
ఒక్క చీర కాదు, టకా టకా తీయాలి, ఒక్క చీర కాదు.
సో దీనిలో ఇంకా చాలా వెరైటీస్ అయితే వస్తున్నాయండి.
రకాలన్నీ ఫాస్ట్గా కైలాసి
అండ్ రెగ్యులర్ అప్డేట్స్ ఎందుకు రావట్లేదు అంటే మీకు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి, అండ్ ఆఫ్లైన్ కస్టమర్స్, ఇది కూడా ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు.
నా కాటన్ ఫ్రాక్
సో వచ్చిన వాళ్ళు అసలు వేల వేలు కూడా పర్చేస్ చేసుకుంటున్నారు హ్యాపీగా, ఎందుకంటే తక్కువ ప్రైజెస్ లో అయితే దొరుకుతున్నాయి చంద్రముఖి ఫ్యాషన్స్ లో అయితే వచ్చేసరికి. అందుకని రెగ్యులర్ అప్డేట్స్ అయితే రావట్లేదు. ఇంకా ముందు నుంచి మాత్రం రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ ఒక ఫ్లోర్ మొత్తం ఓన్లీ ఆన్లైన్ కేటాయించి అని అన్నారు కదా.
ఆన్లైన్ కేటాయించేసి అవును మేడం.
ఓకే,
అందుకోసమే మన ఛానల్ కూడా
ఇప్పుడు కొన్ని కొన్ని ఆఫర్స్ మనం పెట్టామండి. రానున్న టైంలో ప్రతి రోజు ప్రతి ఆఫర్స్ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఆన్లైన్ లో కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తాము.
ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి
ఇప్పుడు శాంపిల్ వరకే మనం ఇది చూపిస్తున్నాము. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క మోడల్స్ వేరు వేరు మోడల్స్ గా మంచి మంచి డిజైన్స్ వస్తా ఉంటాయి. ఒక్కసారి వచ్చిన డిజైన్ ఇంకోసారి రాదండి మన దగ్గర. అలా వస్తే ప్రతిరోజు న్యూ మోడల్స్ కానీ మరియు మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో కట్టలు కట్టలు, బేళ్లు బేళ్లు, ఎన్నెన్నో రకరకాల ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఐటమే ఐటమే ఐటమ్ చూడండి, భలే ఇచ్చాడు డిజైన్, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది సారీ.
బ్లౌజ్ కూడా వచ్చింది, అయినా రెండు వందల అరవై ఇది కూడా
సారీ ఇది కూడా అదే రేట్లో వచ్చేసింది మనకి.
ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి. ఇలాగ బ్లౌజ్ వచ్చిన.
చీర బయటిది బాబు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రేట్లో నాలుగు చీరలు కొన్న వాళ్ళకి మళ్ళీ రెండు వందల రూపాయలు డైలీ వేర్ చీర కూడా ఫ్రీ మేడం.
ఓకే, అయితే ఐదు చీరలు.
ఐదు చీరలు వచ్చినట్టు వాళ్ళకి ఇప్పుడు నాలుగు కొంటే.
ఓకే, ఇలా సపరేట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి.
ఇది పశ్చిమ బెంగాల్ కలకత్తా కాటన్ అమ్మా, ఇది ప్యూర్ కాటన్ అది సూపర్ గా వచ్చా లేటెస్ట్.
ఓకే, ఇది బ్లౌజ్ కాదండి, మీకు లంగా ఓణి స్టైల్ వచ్చింది. మీకు ఫోటో చూపిస్తే క్లియర్ గా
ఆ ఎస్ ఎస్ అవునండి, లంగావని స్టైల్
ఫోటోలు
ఉంటుంది.
వస్తుంది.
కూడా ఇంకా చీర ఉంది
ఇదిగో ఫోటో చూపిస్తే మీకు క్లియర్ గా అయితే ఉంటుంది. లంగా ఓణి స్టైల్లో కూడా కాటన్ శారీస్ కావాలంటే చంద్రముఖి ఫ్యాషన్స్ అయితే విజిట్ చేయండి. గుంటూరు లాలాపేట అండి. దాదాపు ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా నడుస్తుంది సక్సెస్ఫుల్ గా.
మన మన చంద్రముఖి ఫ్యాషన్స్ ఇవే కాదండి, రకరకాల పెళ్లిళ్ళకి వాటికి పట్టు చీరలు, రకరకాల ఐటమ్స్
అదే పెళ్లి చీరలు ఆల్రెడీ సేలింగ్ అయితే జరుగుతుంది. వావ్. సో అందుకని అండి కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి మీకు వీడియోలు అయితే రెగ్యులర్ గా రావట్లేదు. అండ్ వీళ్ళ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా అమ్మా కట్టండి వేస్తూ ఇంకా ఉంది చాలా పైన కూడా ఉందండి. సూర్య గారి పైన కూడా ఉంది స్టాక్ మనకి. ఇంకా ఈ రోజులో గొడవలు కూడా
పైన కూడా గోడమ్స్ లో కూడా రకరకాల ఐటమ్స్ ఎన్నెన్నో మోడల్స్ ఉన్నాయండి.
అక్కడ కట్టలు కూడా వేస్తా మాట్లాడరు, ఆ కట్టలు కూడా
బేళ్లు బేళ్లు స్టాక్స్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నెన్ని చూపిస్తాం మనం దీంట్లో అన్ని చూపించలేము.
అట్లేస్తా మాట్లాడండి. ఇవన్నీ నాలుగు తీసుకోవాల్సిందే మేడం, మినిమం ఫోర్ తీసుకోవాల్సిందే. ఇట్లా కట్ట కట్ట వస్తుంది. ఇట్లా డిజైన్ సెట్ వైజ్ కావాలన్నా ఇద్దాము, సెలక్షన్ కావాలన్నా ఇద్దాం, ఆన్లైన్ ఆఫ్లైన్ వాళ్ళకి voice call video call available ఉంది.
Video call.
మినిమం ఫోర్ పీసెస్ తీసుకుంటేనే ఒక్కొక్క పీస్ టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
రెండు అరవై ఒకటి.
That wholesale price కి అయితే ఇస్తున్నారు రిటైలర్స్ కి కూడా.
ఒకటి కావాలంటే మూడు వందలు, ఎన్నైనా తీసుకో.
నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఇట్లా కట్టల వేజ్గా వందల వందల కట్టలు ఉంటాయండి మన దగ్గర. ఇవి మూడు తీసుకున్న ప్యూర్ కాటన్ శారీస్.
ప్యూర్ కాటన్
ఇవి మూడు కాటన్ శారీస్ తీసుకుంటే డైలీ వేర్ శారీ రెండు వందల రూపాయలు విలువ గల శారీ మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతున్నది. అంతేకాకుండా మనం కొత్తగా ఈ ఛానల్ మనం చంద్రముఖి ఫ్యాషన్స్ ఛానల్ ని మనము
స్టార్ట్ చేసాము.
దీన్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే
కట్టలు దాన్ని వదిలేయండి అన్నది కట్టలు కట్టలు చూసుకోమ్మా. వెయ్యికి మూడు నీకు ఆన్లైన్లోకి వెళ్ళిందని జనానికి చేరేసుకుంటే వాళ్ళు
ఇదిగోండి రూపాయలకి మూడు శారీస్, రూపాయలకి మూడు శారీస్ ఇస్తున్నామండి. కూల్ కూల్ offers అన్నమాట. మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో కూల్ కూల్ offers. మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో రకరకాల ఆఫర్సే కాకుండా ఎన్నెన్నో ఐటమ్స్ ఉన్నాయి మన చంద్రముఖిలో.
సాయంకాలానికి వస్తే ఉండవు చీరలు.
మూడు, కేవలం మూడు తీసుకోవాలండి, మూడు మాత్రం తీసుకోవాలి, వెయ్యి రూపాయలు.
ఇదిగో కట్టలు తీసేసే నువ్వు నరికేస్తుండు. వేసి నాకు చేద్దాము.
సో ఈ కాటన్ శారీస్ విత్ బ్లౌజ్ వస్తుంది కండి.
ఉందా వేస్తున్నాను,
ఈ ఈ కాటన్స్ ఇది రెండు కట్టలు వేసి నువ్వు
సో విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ వచ్చరికి ఎనీ త్రీ కాటన్ శారీస్ తీసుకోవచ్చు.
బాతిక్ తీయమంటున్నా ముందు.
ఓన్లీ the price వచ్చేసరికి మీకు థౌసండ్ రూపీస్ కి త్రీ శారీస్ ప్లస్ ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే వస్తుందండి. అది కూడా వచ్చేసరికి ఒక డైలీ వేర్ శారీ అనేది
విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్రష్ కాటన్ మేడం,
ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక శారీ అనేది గిఫ్ట్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది.
ప్యూర్ బాతిక్ అమ్మా ఇది.
ప్యూర్ బాతిక్ డిజైన్స్ కే ఫ్యాబ్
బయట కొనాలంటే మనకు దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఉంటుంది. మనకేంటంటే మిక్స్ లో వస్తుంది ఇదంతా ప్యూర్ బ్రష్ కాటన్. ఇదిగో బ్రష్ ప్రింట్. బయట మీరు షోరూమ్కి వెళ్తే ఆరు వందలు ఏడు వందలు ఉంటుంది బ్రష్ ప్రింట్ ఇది మనకి.
ఇది చూడండి,
ఇప్పుడు ఇవన్నీ కట్టకట్టి ఇచ్చేస్తాం మనం.
సేల్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే కట్టకు వచ్చేసరికి మనకి నాలుగో ఆరో ఎనిమిదో కలర్స్ ఉంటాయి. కట్ట కట్ట తీసేసుకోవచ్చు.
అవును, మూడు కావాలన్నా ఇస్తాం వాళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి. ఇదే బండిలు కావాలన్నా ఇస్తాం మనం వాళ్ళకి.
మీరు చెప్పారా?
అంతేగా సీను గారు?
అంతే,
ఆల్ బ్రాండ్స్ లో కూడా మీకు కాటన్ శారీ కలెక్షన్ అయితే ఉందండి.
ఇందులో ఐదు రకాలు ఉన్నాయి సీను.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి సో ఇలా వస్తుంది అనమాట మనకి బ్యాక్ ప్యాకింగ్ టైప్ లో అనమాట.
ఐదు రకాలు చూపించేసేమని నీకు చెప్తున్నాం మేము, అది మాట్లాడతాం.
దీనిలో కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి.
ఇది కాటన్ కూడా మెత్తగా ఉంటుందండి, ప్యూర్ కాటన్ లో మెత్తగా ఉంటుంది ఇది.
ఎన్ని చీరలు ఉంటాయి అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. విత్ ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి విత్ బ్లౌజ్. ఇవి కూడా ఇవి కూడా అంతే. ఇప్పుడు చూపించే కలెక్షన్లు ఏవైనా మూడు తీసుకోవచ్చు. థౌసండ్ మీకు కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అందులోంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
గిరీష్ బ్రాండెడ్ మేడం, షోరూమ్ లో కూడా ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారు. ఏ షోరూమ్కి వెళ్ళి ఐదు వందలు ఆరు వందలు కానీ
గిరీష్ బ్రాండ్.
వీటిలో బాక్సులు బాక్సులుగా కూడా ఇస్తామండి మనం.
మనం మన ఖరీదు రేటుకి ఇచ్చేస్తున్నాం కస్టమర్స్. ఆన్లైన్ పెట్టాం కాబట్టి మన చంద్రముఖి ఇది కూడా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కాబట్టి మనం offers పెట్టేసాం. ఇప్పుడు అడుగులు కట్టుకూడదు తీయ్యా. ఆన్లైన్ లోకి వెళ్తే సాయంకాలానికి ఉండవు, రెండు అయితే మీకు ఏడు వందలు.
కాటన్ లో కూడా మెత్తగా ఉంటుందండి ఈ కాటన్, ఒంటికి అతుక్కొని ఉంటది, మెత్తగా ఉంటాయి.
సో ఆల్రెడీ చూడండి కస్టమర్స్ వచ్చేసారు, చక్కగా తీసేసుకుంటున్నారు.
ఆ తీసుకో, ఆరు చీరలు తీసుకో. ఆరు చీరలు రెండు వేలు బిల్లు.
హడావిడి కూడా మొదలైపోయింది. ఇదిగోండి బాందిని డిజైన్స్, మీకు వర్లీ ప్యాటర్న్స్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. Shibori patterns, diamond designs. So ఇంకా తీస్తుంటే వస్తూనే ఉన్నాయి ఈ డిజైన్స్ అనేది.
స్పెషల్ ఆఫర్ చూపండి, వెయ్యి రూపాయలకు మూడు.
కొత్త కొత్త డిజైన్స్ అండి. సూపర్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళైనా కానీ ఎవరైనా ఆన్లైన్ వచ్చినా ఆఫ్లైన్ వచ్చినా కానీ మినిమం థౌసండ్ రూపీస్ అయితే బిల్ చేస్తే.
నమ్మలేని నిజాలంటే మన చంద్రముఖి ఫ్యాషన్స్ లోనేనండి. వెయ్యి రూపాయలకి మూడు ప్యూర్ కాటన్ శారీస్.